నమస్తే, Oneindia Teluguకు స్వాగతం. ముఖ్యంగా ఈ మధ్య అయితే ఒక సర్వే అయితే బయటకు వచ్చింది. తెలంగాణకు సంబంధించి లోక్సభ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని చెప్పేసి అయితే ఓ సర్వే అయితే తాజాగా విడుదలైంది. సో ఆ సర్వే ప్రకారం మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మొత్తం పదిహేడు స్థానాలకు గాను ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్, ఎనిమిది స్థానాల్లో బీజేపీ, ఒక్క స్థానంలో ఎంఐఎం గెలిచే అవకాశం ఉందని అయితే సర్వే చెప్తుంది. ఇక బీఆర్ఎస్ ఖాతా తెరి ఖాతా తెరిచే అవకాశం లేనట్లయితే సర్వేని బట్టి అయితే మనకు తెలుస్తుంది. నియోజకవర్గాల వారీగా మనం చూసినట్లయితే ముఖ్యంగా ఆదిలాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ విజయం సాధించే అవకాశం ఉందని అయితే సర్వేనైతే చెప్తుంది. ఇక నిజామాబాద్ నుంచి బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ కూడా మరోసారి గెలుపొందే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. Karimnagar నియోజకవర్గ విషయానికి వస్తే Karimnagar నుంచి బీజేపీ అభ్యర్థి Bandi Sanjay మరోసారి విజయ దుందుమి మోగించే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఇక Peddapalli నుంచి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ విజయం సాధించే అవకాశం ఉంది. ఈయన కాకా మనవడు. సో వారికి స్థానికంగా కూడా చాలా పట్టున్న నేపథ్యం ఉన్న పట్టు ఉండడంతో అయితే Peddapalli నుంచి గడ్డం వంశీకృష్ణ విజయం సాధించే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక వరంగల్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య గెలుపొందే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక మహబూబాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ విజయం సాధించే అవకాశం ఉంది. ఇక ఖమ్మం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామారెడ్డి కూడా గెలుపొందే అవకాశం అయితే మనకు సర్వేను బట్టి అయితే తెలుస్తుంది. ఇక నల్గొండ జిల్లా విషయానికి వస్తే నల్గొండ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి Raghuveer Reddy విజయం సాధించే అవకాశం ఉంది. ఇక భువనగిరి నుంచి కాంగ్రెస్ అభ్యర్థి Chamala kiran kumar reddy గెలుపొందే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక జహీరాబాద్ విషయానికి వస్తే జహీరాబాద్ నుంచి బీజేపీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ విజయం సాధించే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇక మెదక్ నుంచి అయితే బీజేపీ అభ్యర్థి Raghunandan Rao అయితే గెలుపొందే అవకాశం ఉంది. సో ఇక్కడ మెదక్ బీఆర్ఎస్కు పట్టున్న నియోజకవర్గంగా చాలామంది చెప్పుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ బీజేపీ అభ్యర్థి Raghunandan Rao విజయం సాధిస్తున్నాడని చెప్పేసి అయితే సర్వేను బట్టి అయితే మనకు తెలుస్తుంది. ఇక మహబూబ్ నగర్ విషయానికి వస్తే ఇక్కడ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ విజయం సాధించే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు విషయానికి వస్తే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి విజయం సాధించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక మనం హైదరాబాద్ చుట్టుపక్కల విషయానికి వస్తే మల్కాజ్గిరి నుంచి బీజేపీ అభ్యర్థి eetala Rajender అలవోకగా విజయం సాధించే అవకాశం ఉందని అయితే సర్వేను బట్టి అయితే తెలుస్తుంది. ఇక చేవెళ్ళ నుంచి బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా గెలుపొందే అవకాశం ఉంది. సికింద్రాబాద్ విషయానికి వస్తే ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు కిషన్ రెడ్డి అయితే కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈయన మరోసారి విజయం సాధించే అవకాశం అయితే మనకు స్పష్టంగా కన్ అంటే కనిపిస్తుంది. సో హైదరాబాద్ నుంచి ఇక మనం చెప్పినా చెప్పకుండా ఇక్కడ ఎంఐఎం గట్టి పట్టున్న నేపథ్యంలో హైదరాబాద్ సీట్ను ఎంఐఎం మరోసారి గెలుచుకుంటుందని, ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ గెలుపొందే అవకాశం ఉందని అయితే సర్వే పేర్కొంది. ముఖ్యంగా ఐదు నియోజకవర్గాలకు సంబంధించి నెక్ టు నెక్ ఫైట్ ఉండే అవకాశం ఉందని అయితే సర్వే అయితే అంచనా వేసింది. అందులో మనం మాట్లాడుకున్నట్టే మహబూబ్ నగర్ నియోజకవర్గం అయితే హోరాహోరీ పోరు జరిగే అవకాశం అయితే ఉంది. ఇక్కడ డీకే అరుణ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ, కాంగ్రెస్ అభ్యర్థి చల్ల వంశీచంద్ రెడ్డి మధ్య హోరాహోరీగా పోరు ఉండే అవకాశం ఉంది. సో ఇక్కడ ఈ పన్నెండు రోజులు ఈ పదకొండు రోజులు అయితే ప్రచారం గట్టిగా చేసినట్లయితే కాంగ్రెస్ కూడా అక్కడ ఎడ్జ్ ఉండే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక వరంగల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య, బీజేపీ అభ్యర్థి అరూరి రమేష్ మధ్య కూడా పోటీ తీవ్రంగా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఈ పదకొండు రోజులే వారికి కీలకం కానున్నాయి. ఇక చేవెళ్ళ నుంచి బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ రంజిత్ రెడ్డి ఉన్నారు. సో ఈ రంజిత్ రెడ్డి విశ్వేశ్వరరెడ్డి మధ్య పోరు హోరాహోరుగా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక భువనగిరి నుంచి మనం చూసుకున్నట్లయితే భువనగిరి అభ్యర్థి Chamala kiran kumar reddy అలాగే బీజేపీ అభ్యర్థి Bura Narsaiah Goud మధ్య అయితే పోరు హోరాహోరీగా ఉంది. సో ఇక్కడ బీసీలందరూ ఒక ఒక దాటిపైకి వచ్చి ఓట్లు వేసినట్టయితే Bura Narsaiah Goud గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే నల్గొండను రెడ్డిలే పాలిస్తున్నారని చెప్పేసి అయితే ఒక ఒక న్యూస్ అయితే వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళ అక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు, రెడ్డి ఉన్నారు, అక్కడ ఎమ్మెల్యేలు దాదాపు అందరు రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్న నేపథ్యంలో ఇక్కడ బీసీని గెలిపించుకున్నాం అనే ఒక నినాదం అయితే స్థానికంగా వినిపిస్తుంది. అలాగే Bura Narsaiah Goud కూడా క్లీన్ ఇమేజ్ ఉంది. సో బూర నర్సయ్య గౌడ్కు ఒక సానుభూతి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ Chamala kiran kumar reddy అలాగే Bura Narsaiah Goud మధ్య హోరాహోరీగా అయితే పోరు కొనసాగుతుంది.